హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ బాగున్నారా? ఇంకా సమయల్ అయితే స్కూల్కి వెళ్ళిండండి. సమయల్ స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా నేనైతే కొంచెం ఫ్రీ అయిపోయాను. సో ఇంకా చిన్న బాబు కూడా పడుకుండనమాట. ఇంకొక అక్క అయితే ఇక గిరాకీ బట్టలు ఇచ్చిందండి. సో ఒక థర్టీన్ ఇయర్స్ పాపకి లాంగ్ ఫ్రాక్ కుట్టమని ఇచ్చింది. ఇదేమో లోపల ఏమన్నది అస్తర్లాగా, ఇంకోటేమో నెట్టెడ్ శారీ అండి. ఇదేమో పైన చూడండి.
నెట్టెడ్ శారీ అనమాట ఇది.
ఇంకా రెండు శారీలేమో కొంగులు కుట్టమని ఇచ్చింది. ఇంకా బ్లౌజులు కూడా ఇచ్చిందండి కొన్ని. ఇగో ఇదొక శారీ, ఈ కలర్ కొంగులు గుట్టమన్నది. ఇంకొక శారీ అన్నమాట. రెండు శారీలేమో కొంగులు గుట్టమని ఇచ్చింది. ఇంకొక శారీ నెట్టెడ్ శారీ ఏమో వాళ్ళ పాపకి లాంగ్ ఫ్రాక్ కుట్టమని ఇచ్చింది. బ్లౌజులు ఇచ్చింది కొన్ని, సో కుట్లేమని. సో
ఇంకా
మొత్తానికైతే సమయల్ స్కూల్కి వెళ్తేనైతే నాకు కొంచెం ఫ్రీ అయిపోయిందండి. ఇంకా స్కూల్లో కూడా సమయలు ఏడవలేదంట, మంచిగా ఉన్నాడంట. మేడంకి ఫోన్ చేసి కనుక్కున్నా, ఏం ఏడవట్లేదురా అని చెప్పింది. సో ఇంకా ఈవినింగ్ కాగానే కూడా ఇంకా వచ్చేసిండండి బాబు అయితే. మేడం తీసుకొచ్చి ఇంటి దగ్గర దిగబెట్టిందనమాట. సో పిల్లలు చిన్నగా ఉంటే వాళ్ళు చెయ్యనివ్వరండి, కొంచెం ఇబ్బంది అవుతుంది కొంచెం ఇబ్బంది అవుతుంది.
ఫ్రెండ్స్, వీడియో నచ్చితే
ఇంకా వాళ్ళు పడుకున్నప్పుడే పనులను టకటక చేసుకుంటానండి.
మంచి కామెంట్ పెట్టి సపోర్ట్ చేయండి.
సో పిల్లల్ని పట్టుకొని పని చేసుకుంటూ ఇంకా వీడియోస్ అయితే చేసుకుంటున్నాను అండి కష్టపడి.
చాలా మంది సపోర్ట్ చేయండి.
సో చూసే ప్రతి ఒక్కరైతే ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఇంకా మంచి కామెంట్ పెట్టండి. కొత్తగా చూసేవారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో చిన్న బిడ్డలతో వీడియోస్ చేస్తున్నా కాబట్టి ఖచ్చితంగా సపోర్ట్ చేయండి.
చిన్న పాప
సో మీ సపోర్ట్ ఎంతో అవసరం అండి.
స్కూల్కి వెళ్తే అయితే నాకు కొంచెం ఫ్రీ అయిపోయింది.
ఇంకా ఒక చెల్లి, అక్క నువ్వు టైలరింగ్ చేస్తావు కదా, అలాంటి వీడియోస్ పెట్టొచ్చు కదా టైలరింగ్ వీడియోస్ అన్నది. మొన్నటి వరకు చిన్న పిల్లలు కదా అందుకే పెట్టలేదండి. ఇంక నుంచి అయితే రెగ్యులర్గా కనీసం ఒక వీడియో అయినా స్టిచ్చింగ్ గురించి కానీ కటింగ్ గురించి కానీ టైలరింగ్స్ వీడియోస్ పెడతాను. Friends, bye.